నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. అభివృద్ధిని పక్కన పెట్టి కేవలం సంక్షేమాన్ని మాత్రమే నమ్మితే AndhraPradesh లో ఏం జరిగిందో ఢిల్లీలో కూడా అదే జరిగిందని నరసరావుపేట పార్లమెంటు సభ్యులు లావు శ్రీకృష్ణ దేవరాయలు అన్నారు. జేకేసీ కాలేజీలో శనివారం శ్రీకృష్ణ దేవరాయలు మాట్లాడారు. ఢిల్లీ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నప్పుడు అక్కడ నీటి సమస్యలను చూశానని అన్నారు. కేంద్ర ప్రభుత్వ రాష్ట్రానికి పెద్ద ఎత్తున రైల్వే ప్రాజెక్టులు ఇచ్చిందని గుర్తు చేశారు.
ఒకటి మా అందరం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఇదేమి రాచరికం కాదు. ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు ఉండటానికి అలాంటి పరిస్థితి ఉండదు. నా ముప్పై నలభై సంవత్సరాలు అదే పోయినసారి అదే అది చెప్తేనే ప్రభుత్వాన్ని మార్చారు, మళ్ళీ అది చెప్పడం అనేది కరెక్ట్ కాదు. ఒకటి మొదటిది.
సార్ వరికపూడిశెల లేటెస్ట్ ఏంటి సార్ ప్రాజెక్ట్?
అది చెప్పిందో అది చెప్పనా లేకపోతే
మీరు చెప్పండి
వరికపూడిశాలకు సంబంధించి ముఖ్యంగా మనము రాష్ట్రానికి సంబంధించి ఇరిగేషన్కి సంబంధించి అడుగుతున్న పెద్ద ప్రాజెక్ట్ ఏమిటి అంటే, ఏదైతే గోదావరి నుంచి పెన్నాకి తీసుకుని వచ్చి interlink water link interlinking project చేద్దాం అనేది మనం అడుగుతాం అడుగుతా ఉంది, చేద్దామని ముందుకు వెళ్తా ఉంది. ముఖ్యమంత్రి గారు ఎక్కడికి వెళ్ళినా కానీ అడుగుతా ఉంది. మొన్న నేను కూడా కలవడం జరిగింది ఫైనాన్స్ మినిస్టర్ గారిని, మళ్ళీ ఒకసారి దీన్ని ఆవిడ కూడా దాని గురించి వర్కౌట్ చేస్తూ ఉన్నారు. దాన్ని ఏ విధంగా ఫైనాన్షియల్గా తీసుకొద్దాం, మిగతా వాళ్ళలాగా ఏదో ఊరికే నామకే వస్తే ఏదో చెప్పి వదిలేయటం అని కాకుండా ముఖ్యమంత్రి గారు ప్రతి అవకాశం దగ్గర వచ్చిన దగ్గర కూడా చేస్తూ ఉన్నారు. ఎందుకు అది చెప్తా ఉన్నా వరికపూడిశాల అడిగినప్పుడు అంటే, అది నీళ్లు తీసుకొచ్చి తీసుకుని వచ్చి రిజర్వాయర్ తయారు చేస్తుంది, బొల్లాపల్లి మండలం తయారు చేయాలి. సో దానికి దీనికి ఇప్పుడు లింక్ మీద సాగుతూ ఉంది. ముందు ఆ ప్రాజెక్ట్ ముందు తీసుకెళ్దాం, దాంతో అది అది ముందుకు వెళ్ళిన తర్వాత వరికపూడిశాల ముందుకు తీసుకెళ్దాం అనేది దగ్గర ఆగి ఉంది. దాన్ని ముందుకు వెళ్ళగా అడుగులు పడగానే దీన్ని కూడా ముందుకు తీసుకెళ్ళే కార్యక్రమం చేస్తాం.
సార్. అది లాంగ్ రన్ ప్రాజెక్ట్ సార్, యాభై ఏళ్ళు పడుతుంది ఆ ప్రాజెక్ట్ అవ్వడానికి. అది ఎనభై వేల కోట్లు బడ్జెట్, పోలవరం ఇరవై వేల కోట్ల బడ్జెట్ ఇప్పుడు పదిహేను ఏళ్ళ పాటు నడుస్తుంది.
పోల
పైపైసా ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్లు అన్నీ వచ్చేసరికి ఎన్ని ప్రభుత్వాలు మారిపోతాయి మీకు తెలుసు.
పోలవరం యాభై వేల కోట్ల బడ్జెట్ మొదటిది. రెండవది ఏమిటంటే, అది ఏదైతే గోదావరి పెన్నా ఉందో అది కేవలం ఒక ఫేజ్ కింద చేయట్లేదు. ఒక ఫేజ్ కింద చేసి చెప్తే మీరు కరెక్ట్గా చెప్తుంది ఎనభై వేల కోట్ల బడ్జెట్ అవుద్ది. మూడు మూడు నుంచి నాలుగు ఫేజ్లాగా చేయబోతా ఉన్నాం. మొదటి ఫేజ్ ఆల్మోస్ట్ అయిపోయింది మన దగ్గర. ఏదైతే రైట్ కాలం ఉందో, పోలవరం రైట్ కాలం ఉందో అది వచ్చి ఇక్కడ పడతా ఉంది. ఫస్ట్ ఫేజ్ అయిపోయింది. సెకండ్ ఫేజ్ ఏదైతే ఉందో అది నెక్స్ట్ చేయవలసింది. అక్కడ నుండి బ్యారేజ్ దగ్గర నుంచి తీసుకుని ఎత్తిపోసి బొల్లాపల్లిలో నీళ్ళు రిజర్వాయర్లో నీళ్ళు పోయాలి.
రిజర్వాయర్
అది రెండో ఫే రెండో ఫేజు, మూడో ఫేజు. సో దాన్ని ఈ మూడు నెలలు నాలుగు నెలల్లోనే మనం ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేస్తా ఉన్నాం.
అది ఒక క్లారిటీ వచ్చిన తర్వాత దీన్ని కూడా ముందుకు తీసుకెళ్దామని ముఖ్యమంత్రి గారు అన్నారు. దీని గురించి అయితే నేను వచ్చిన ప్రతి దగ్గర అవకాశం వచ్చిన దగ్గరల్లా ముఖ్యమంత్రి గారు గుర్తు చేస్తా ఉన్నాం, సార్ ఇది చాలా అవసరం, కేవలం ఒక నియోజకవర్గానికి కాదు మూడు నియోజకవర్గానికి అవసరం, ఈ ప్రాంతానికి అవసరం. ఆయన కూడా దాన్ని సానుకూలంగా అన్నారు, ఇది అవసరం చేయవలసిందే అని. అలాగే ఇరిగేషన్ మంత్రి గారు నాకంటే కూడా గట్టిగా మాట్లాడుతున్నారు, నాకంటే గట్టి గట్టిగా ఇరిగేషన్ మంత్రి గారు కూడా లేదు ఈ ప్రాంతానికి వరికపూడిశెల చేయవలసిందే, చేస్తేనే ఇక్కడ సుభిక్షంగా ఉంటారని చెప్పి. కాబట్టి దాని గురించి ముఖ్యమంత్రి గారు కానీ ఇరిగేషన్ మంత్రి గారు కానీ నేను కానీ మా ఎమ్మెల్యేలు కానీ అందరం కూడా గట్టిగానే దాన్ని ముందుకు తీసుకెళ్ళేదానికి ప్రయత్నిస్తాం. ఒకటేంటంటే దానికి ఉన్న అడ్డే ఏంటంటే ఫైనాన్షియల్ కన్స్ట్రెయింట్ వస్తూ ఉంది. మనం బారోయింగ్ కెపాసిటీ తగ్గడం వల్ల ఏదైతే మనం దానికి పర్మిషన్స్ అన్నీ వచ్చినాయి, దానికి అప్పు తీసుకొని వచ్చి దాన్ని చేయాలి.
ఉద్యోగ, ఉపాధ్యాయ, అధ్యాపక, పెన్షనర్లు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, కార్మిక, కర్షక సంఘాలు బలపరిచిన అభ్యర్థిగా Guntur, కృష్ణా జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తున్న పీడీఎఫ్ ఎమ్మెల్సీ అభ్యర్థి కెఎస్ లక్ష్మణరావు వెల్లడించారు. అరండలపేటలోని శనివారం లక్ష్మణరావు మాట్లాడారు. పదవ తేదీన విజ్ఞాన మందిరంలో సభను నిర్వహించి అనంతరం ర్యాలీగా వెళ్లి కలెక్టరేట్లో నామినేషన్ దాఖలు చేస్తానని చెప్పారు. ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీన కృష్ణా Guntur జిల్లాల శాసనమండలి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానానికి జరిగే ఎన్నికల్లో అనేక సంఘాలు, ప్రజా సంఘాల మద్దతుతో ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ పీడిఎఫ్ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. ఈ నేపథ్యంలో పదవ తేదీన, ఆ రోజు నామినేషన్ చివరి తేదీ, పదవ తేదీ సోమవారం నాడు నేను నామినేషన్ వేయబోతా ఉన్నాను. పదవ తేదీన ఉదయం శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో పది నుంచి పన్నెండు గంటల వరకు సభ జరుగుతుంది. నన్ను బలపరిచేటటువంటి అనేక సంఘాలు నాయకులు ఆ సభలో పాల్గొనబోతా ఉన్నారు. పన్నెండు గంటలకి వెంకటేశ్వర విజ్ఞాన మందిరం నుండి కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్ళి ఈ నామినేషను వేయబోతా ఉన్నాను. ఈ నామినేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మీ ద్వారా Guntur జిల్లా ప్రజలకి, అలాగే అనేక ఈ నియోజకవర్గంలో ఇప్పుడు దాదాపు ఆరు జిల్లాలు ఉన్నాయి, ఆరు జిల్లాల మిత్రులకి, అలాగే వివిధ సంఘాల నాయకులకి, కార్యకర్తలకి, కార్మిక సంఘాల నాయకులకి, మేధావులందరికీ కూడా ఈ మీడియా ద్వారా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ముఖ్యంగా మూడు అంశాలు నేను ప్రస్తావించదలుచుకున్నాను. మొదటిది, రెండు వేల ఏడులో శాసన మండలి తిరిగి పునరుద్ధరించిన తరువాత ఆ రోజు ఉమ్మడి రాష్ట్రంలో ఎనిమిది టీచర్ల నియోజకవర్గాలు, ఎనిమిది పట్టభద్రుల నియోజకవర్గాలు ఉండేవి.
వాటిల్లో మేము సిఐటియు, యూటీఎఫ్ తదితర సంఘాల మద్దతుతో పోటీ చేసి ఆ రోజున ఎనిమిదిట్లో ఏడు గెలుపొందాం. గెలుపొంది పీడిఎఫ్గా ఏర్పడి ఆ రోజు నుంచి పనిచేస్తున్నాం. రెండు వేల ఏడు నుంచి ఇది రెండు వేల ఇరవై ఐదు, ఈ పద్దెనిమిది ఏళ్లలో కూడా పద్నాలుగు మంది పీడిఎఫ్ తరఫున ఎమ్మెల్సీలుగా గెలుపొందడం జరిగింది. ఈ పద్నాలుగు మంది కూడా స్పష్టంగా ఒకటి రాజ్యాంగ లక్ష్యాలకి కట్టుబడి పనిచేశాం, రెండు నిజాయితీగా నిబద్ధతతో పనిచేశాం, మూడోది సమాజంలో ఉన్నటువంటి వివిధ వర్గాలు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు, కార్మికులు, కాంట్రాక్ట్ ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, నిరుద్యోగులు, కౌలు రైతులు, రైతులు, అంగన్వాడీలు, ఆశాలు, ఇలా ఏ వర్గానికి సంబంధించినటువంటి అంశాన్నైనా శాసన మండలిలో మేము ప్రస్తావించాం. ఒక నిర్మాణాత్మక ప్రతిపక్షంగా వ్యవహరించాం, ప్రభుత్వాల మీద ఒత్తిడి తెచ్చాం. ఈ సంఘాలు బయట చేసే ఉద్యమాలన్నిటికీ మేము సంపూర్ణ మద్దతు ఇస్తూ వచ్చాం.
మాజీ మంత్రి డొక్కా మాణిక్యవరప్రసాద్ స్థిరత్వం లేని రాజకీయ జీవితాన్ని చూసి దళితులు అసహించుకుంటున్నారని గ్రంథాలయ పరిషత్ మాజీ చైర్మన్ మందపాటి శేషగిరిరావు విమర్శించారు. సిద్ధార్థ నగర్లో శనివారం ఆయన మాట్లాడారు. వైసీపీ నేతలను ఎవరూ అత్యాచారం చేయలేదని, డొక్కా తనను తానే రాజకీయాల్లో అత్యాచారం చేసుకుని జగన్ ని విమర్శిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. డొక్కా ఏ పార్టీలో ఉన్నారో ఆయనకే క్లారిటీ లేదని ఎద్దేవా చేశారు.
జగన్మోహన్ రెడ్డి గారిని పేద బడుగు బలహీన వర్గాలు, ముఖ్యంగా దళిత సామాజిక వర్గం వారిని వారి కుటుంబాన్ని హక్కున చేర్చుకున్న విధానం మనందరికీ తెలుసు. ఇప్పుడున్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని దళితులు, చిన్న సన్నకారు, పేద వర్గాలు ప్రతి ఒక్కరు కూడా ఒక దైవంగా కొలిసే పరిస్థితి. రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు వారు ఏదైతే చెప్పారో దాన్ని తూచా తప్పకుండా అమలు చేసిన నాయకుడిగా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు పేదల హృదయాల్లో, ముఖ్యంగా దళితుల హృదయాల్లో ఒక సుస్థిరమైన స్థానాన్ని ఏర్పాటు చేసుకున్న విధానం మనందరికీ తెలుసు. అలాంటి వ్యక్తిని, అలాంటి కుటుంబాన్ని, అలాంటి పార్టీని ఇబ్బడి ముబ్బడిగా ఇష్టానుసారంగా ఏ భాష వస్తే ఆ భాష, ఏ మాట వస్తే ఆ మాట. మొన్నటి వరకు కల్కి కాంప్లెక్స్ అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ని కల్కి కాంప్లెక్స్తో పోల్చారు. ఈ రోజున ఆంధ్ర శశికళ అంటున్నాడు, వారిని దాటి ఏమీ చేయలేమంటున్నాడు. ఇది నా నేను చూసిన దాని ప్రకారం, విన్న దాని ప్రకారం ఇది రాజకీయపరమైన అంశంగా నేను భావించట్లా. అతనికి ఏదో వ్యక్తిగతమైన దుగ్ధతోటి మాట్లాడుతున్న తీరుగా నేను భావిస్తూ ఉన్నాను. మీరు కాంగ్రెస్ పార్టీలో మంత్రిగా, ఆ తదుపరి తెలుగుదేశంలోకి మారటం జరిగింది. తెలుగుదేశంలో కనీస వేతనాల చైర్మన్గా ఆ పార్టీ మిమ్మల్ని మీకు ఉన్నతమైన స్థానాన్ని కల్పించడమే కాకుండా దానికి క్యాబినెట్ హోదా కూడా కల్పించిన సంగతి నేను అనుకుంటున్నాను, కల్పించిందని అది క్యాబినెట్ హోదా కూడా. ఆ తదుపరి ఎమ్మెల్సీగా మీ మిమ్మల్ని ఉన్నతంగా ముందుకు తీసుకెళ్లారు. మీరు ఎందుకు పార్టీ మారారు? అక్కడి నుండి ఎందుకు వచ్చారు ఇక్కడికి? వైసీపీలోకి ఎవరు రమ్మంటే వచ్చారు? మీ వ్యక్తిగతమైన అవసరాల కోసం. అక్కడ ఆనాడు చంద్రబాబు నాయుడు గారిని, ఆ పార్టీ నాయకత్వాన్ని ఇష్టం వచ్చినట్టు తిట్టారు, ఇష్టం వచ్చినట్లు మాట్లాడారు. ఈరోజు మీరు అనుకున్నది ఇక్కడ జరగకపోయేవారికే మరలా ఇక్కడి నుండి అక్కడికి వెళ్ళటం కోసం మీరు ఇప్పుడు పేపర్లో నేను చూశాను, నేను ఇంకా Tdp లో పూర్తి స్థాయిలో లేను, త్వరలో ఉంటాను అని అంటున్నారు. ఇది అర్థం కాల. పార్టీలో అయితే మీరు కండ వేసుకున్నారు, జాయిన్ అయ్యారు, తాను పూర్తి స్థాయిలో Tdp లో రావటానికి ఇంకా సమయం ఉంది. మీరు ఎక్కడా స్థిరత్వం లేకుండా గోడ మీద పిల్లి వాటంగా మీ రాజకీయ జీవితాన్ని నడుపుతున్న విధానం సమాజం చీదరించుకుంటా ఉంది. ముఖ్యంగా దళిత సామాజిక వర్గం మిమ్మల్ని చూసి నవ్వుకుంటుంది, ఎందుకు ఇలా చేస్తూ ఉన్నారు అని. నిన్న మాజీ మంత్రి గారు, మాజీ పిసిసి అధ్యక్షులు శైలజానాథ్ గారు పార్టీలో జాయిన్ అయిన సందర్భంగా మరలా మీ గొంతుని వినిపించడానికి మీడియా ద్వారా జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆడిపోసుకోవటానికి, మీ దుగ్ధని వ్యక్తిగతంగా ప్రపంచం ముందుకు తీసుకురావటానికి ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నంలో దళితులు దళితుల్ని అక్కడ డెబ్బై నాలుగు మంది నాతో పాటు అత్యాచారానికి గురయ్యారు. మీరు డెబ్బై ఐదో వ్యక్తిగా అత్యాచారానికి గురవబోతా ఉన్నారు అని ఒక మంచి సూచన చేశారు. మిమ్మల్ని ఎవరూ అత్యాచారం చేయాల, మీకు మీరే అత్యాచారం మిమ్మల్ని మీరే చేసుకున్నారు. ఇది వాస్తవం. పిల్లి తన పిల్లల్ని ఏడిళ్ళే మార్చిద్ది. మీరు ఆంధ్రాలో ఉన్న రాజకీయ పార్టీలు మొత్తం మారుస్తూ వస్తూ ఉన్నారు. ఇది దళిత జాతిని అత్యాచారం చేస్తున్నది డొక్కా మాణిక్య వరప్రసాద్ గారని నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను.
పట్టాభిపురం మెయిన్ రోడ్డు రామచంద్రపురంలో శ్రీరామ ఈశ్వరాలయం నిర్మాణానికి శనివారం శంకుస్థాపన జరిగింది. ముప్పై ఐదవ డివిజన్ కార్పొరేటర్ ఈరంటి వరప్రసాద్ స్థానిక పెద్దలతో కలిసి గుడి నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా వరప్రసాద్ మాట్లాడుతూ ఎన్నో ఏళ్ల క్రితం తమ కాలనీ ఏర్పడిందని అన్నారు. వచ్చే శ్రీరామనవమి నాటికి ఆలయ నిర్మాణాన్ని పూర్తి చేసి భక్తులకు అందుబాటులోకి తీసుకువస్తామని చెప్పారు. పార్టీ నాయకులు, పలువురు ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ రోజున పట్టాపురం మెయిన్ రోడ్లో వివేకానంద స్వామివారి విగ్రహం వద్ద ఉన్న చంద్రాపురం అనే కాలనీలో సుమారు నలభై ఐదు సంవత్సరాల కింద ఆ రోజు కాలనీ ఏర్పడేటప్పుడు కాలనీ పెద్దలందరూ కూడా రాముల వారు, సీతారామచంద్ర స్వామివారు పటాలు పెట్టి, అట్లాగే ఈశ్వరుడి నందీశ్వరుడు, ఈశ్వరుడి విగ్రహాలు పెట్టి నిత్య పూజలు, కళ్యాణం చేస్తూ ఉండేవారు. అట్లాగే వారికి సేవ కోసం స్థానికంగా ఉన్న వాళ్ళందరూ ఇద్దరు సేవకులను పెట్టి వారు నిత్య పూజలు అన్నీ జరిపిస్తూ ఉండేవాళ్ళు. కానీ ఆ సేవకులు మరణించిన తర్వాత వారి వారసులు కానీ కాలనీ పెద్దలు కానీ ఎవరు ఆలయాన్ని పట్టించుకోకపోవడంతో అది శిథిలావస్థ చేరింది. మేము స్థానిక పెద్దలు అట్లాగే డాక్టర్ ఓవి రమణ గారు ఆధ్వర్యంలో మేమందరం కూడా కూర్చొని సుమారు రెండు సంవత్సరాల నుంచి ఈ ఆలయాన్ని మనం పునర్ పునర్నిర్మించాలి, మనం గత వైభవం ఆలయాన్ని తీసుకురావాలి అని చర్చించుకొని ఈ రోజున మనం మంచి ముహూర్తం దైవజ్ఞులు నిర్ణయించారు. ఈ రోజున ఉదయం తొమ్మిది గంటలకు మంచి ముహూర్తం నిర్ణయించుకొని ఆలయాన్ని జీర్ణోద్ధరణ చేసి ఇప్పుడు శ్రీ సీతారామచంద్ర స్వామివారి ఆలయాన్ని ఈశ్వరుడితో కూడా కలిపి శంకుస్థాపన ఆలయానికి నిర్మాణానికి శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ ఆలయాన్ని కూడా అతి త్వరగా అతి వేగంగా నిర్మించి రేపు రాబోయే ఏప్రిల్ ఆరున శ్రీరామనవమి రోజున ఆలయాన్ని ప్రతిష్ఠ చేసి ప్రారంభించాలని చెప్పి కూడా పెద్దలు నిర్ణయించారు.
మహీంద్రా కంపెనీ ఎలక్ట్రిక్ వేరియంట్ కార్ల టెస్ట్ డ్రైవ్ ప్రదర్శన అమ్మకం Guntur నగరంలో జరుగుతుంది. పయనీర్ కార్ షోరూం శనివారం జేకేసీ కాలేజీలో ఏర్పాటు చేసిన ఈ ప్రదర్శనను ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రస్తుతం ఉన్న పరిజ్ఞానాన్ని ప్రతి ఒక్కరూ స్వాగతించాల్సిన అవసరం ఉందని పిలుపునిచ్చారు. అనంతరం షోరూం నిర్వాహకులు చుక్కపల్లి రాకేష్ మాట్లాడుతూ నేటి నుండి బుకింగ్స్ ప్రారంభించామని కస్టమర్లు అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. చుక్కపల్లి రమేష్, మన్నవ మోహన్ కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఏదైతే మనం Guntur లో మహీంద్రా తరపున చిక్కుపల్లి రాకేష్ గారు వాళ్ళ డీలర్ వాళ్ళ డీలర్షిప్లో కొత్తగా రెండు ఎలక్ట్రిక్ కార్స్ అనేది ఈరోజు రిలీజ్ చేసుకుంటా ఉన్నాం. వారి పయనీర్ సంస్థ గురించి తెలిసిందే, ఏ విధంగా గడిచిన పది పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఈ ప్రాంతంలో కార్స్ సంబంధించి, వెహికల్స్ సంబంధించి ఎంత మంచి సర్వీస్ కానీ, సేల్స్ కానీ, ఆ రిలేషన్షిప్ మెయింటైన్ చేయడం కానీ వాళ్ళు ఎలా చేస్తూ ఉన్నారని మనందరం కూడా చూస్తూ ఉన్నాం. మరొక రెండు కార్లు ఈరోజు ఎలక్ట్రిక్ కార్స్ రెండు కూడా మహీంద్రా వైపు నుంచి రిలీజ్ చేసుకుంటా ఉన్నారు. దానికి వారికి అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం. మంచిగా సక్సెస్ అవ్వాలని కోరుకుంటా ఉన్నాం, అవుతాయని కూడా పూర్తి నమ్మకం. అయితే అందరం కూడా గర్వించాల్సింది ఏమిటంటే, మనందరం కూడా ఏదైతే ఈ న్యూ టెక్నాలజీస్ ఉన్నాయో, కొత్త టెక్నాలజీస్ వస్తూ ఉన్నాయో, ఎలక్ట్రిక్ కార్స్ కానీ, అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, ఇలాంటి అన్నీ కూడా న్యూ టెక్నాలజీస్, కొత్త టెక్నాలజీస్ అన్నీ కూడా మన దేశంలోకి వస్తూ ఉన్నాయి. ఏదో బయట తయారు చేసి ఇక్కడ అమ్మటం అని కాకుండా మహీంద్రా అనేది మన ఇండియన్ భారతదేశంలో తయారయ్యి మొత్తం రీసెర్చ్ అంతా కూడా ఇక్కడే చేసి, మ్యానుఫ్యాక్చరింగ్ అంతా కూడా ఇక్కడే చేసి, ప్రపంచంలో దిగ్గజాలైన కంపెనీలతో పోటీ పట్టమే కాకుండా వాళ్ళకంటే కూడా మంచి క్వాలిటీతో చేస్తూ ఉంటూ మ్యానుఫ్యాక్చరింగ్ కెపాసిటీని ఇండియాలో పెంచడం అనేది మనం ఈ మహీంద్రా కంపెనీ వైపు నుంచి, ఈ కొత్తగా వస్తున్న కార్ల వైపు నుంచి, ఎలక్ట్రిక్ కార్ల వైపు నుంచి ఈరోజు మార్కెట్లో తీసుకొస్తున్న దాన్ని బట్టి మనం చూడొచ్చు. దాన్ని మనం అందరం కూడా గర్వంగా చూడాలి, మనం అందరం గర్వించాల్సిన అంశం.
ఇవాళ మా పైన పయనీర్ ఆటో వరల్డ్లో కొత్త ఎలక్ట్రిక్ వెహికల్స్ లాంచ్ ఇవాళ జరుగుతూ స్టార్ట్ అయింది. దానికి కృష్ణదేవరాయలు గారు ముఖ్య అతిథిగా వచ్చి దాన్ని ప్రారంభించారు. సో ఇవాళ నుంచి ఆ వెహికల్స్ అన్నిటికి టెస్ట్ రైడ్స్ అన్నీ మన షోరూంలో స్టార్ట్ అవుతాయి ఇవాళ నుంచి. ఇందాక ఎంపీ గారు చెప్పారు, ఇది ఇండియాలో తయారు చేయడం గర్వకారణం అని. ఇది ఇండియా నుంచి వరల్డ్ మొత్తానికి ఎక్స్పోర్ట్ చేసే విధంగా క్వాలిటీతో తయారు చేశారు. With five star rating for safety, Seventy nine kilowatt battery ప్యాక్తో ముందు ఫస్ట్ వర్షన్ లాంచ్ చేశారు. సో డెఫినెట్లీ చాలా మేము బుకింగ్స్ అవి కూడా చాలా భారీ స్థాయిలో మాకు ఆల్రెడీ మాకు వచ్చేసి ఉన్నాయి. సో మేము ఇప్పుడు బుకింగ్స్ తీసుకోవడం మొదలు పెడుతున్నాం. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు టెస్ట్ డ్రైవ్ చేసి షోరూమ్కి టెస్ట్ డ్రైవ్ కూడా చేయొచ్చు ఇవాళ నుంచి.
మహీంద్రా ఆరిజిన్ ఎలక్ట్రిక్ ఎస్యూవీల్ని పయనీర్ సంస్థ వారు తీసుకురావటం, వాటిని గౌరవ తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ లీడర్ శ్రీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారు ప్రారంభించడం, ఆ కార్యక్రమంలో నేను కూడా పాల్పంచుకోవటం చాలా సంతోషంగా ఉంది. పయనీర్ అనే పదానికి అర్థం మనందరికి కూడా తెలుసు. ఆ పేరు తగ్గట్టే దాన్ని సార్థకం చేసుకుంటూ చుక్కపల్లి రమేష్ గారు అటు ఆటో ఇండస్ట్రీలో, రియల్ ఎస్టేట్లో, ఎడ్యుకేషన్లో, ఇట్లా మల్టిపుల్ సెక్టార్స్లో he is always bring up new things. And అలానే ఓ పక్క బిజినెస్ అనే కాకుండా ఎంతో ఫిలాంథ్రఫీ యాక్టివిటీస్లో ఎన్నో చారిటీస్ హీఈస్ డూయింగ్. అండ్ ఆయనకి చేదోడువాదోడుగా వాళ్ళ అబ్బాయి చుక్కపల్లి రాకేష్ గారు కూడా తండ్రికి తగ్గ తనయుడిగా పయనీర్ బ్రాండ్ ముందుకు తీసుకెళ్తూ they are progressing in big way and big congratulations to them. మా అందరికి కూడా ఎలక్ట్రిక్ వెహికల్స్ మీద ఒకప్పుడు లేకని ఇప్పుడు చాలామందికి అవగాహన వచ్చింది. This is much needed. ఇది ఎమిషన్ ఫ్రీ కాబట్టి పొల్యూషన్ ఉండదు, ఎకో ఫ్రెండ్లీ, అలానే లో మెయింటెనెన్స్. ఈ వేర్ అండ్ టేర్ కానీ వీటి పరంగా పార్ట్స్ పరంగా రెగ్యులర్గా చేసే పని లేకుండా ఉంటుంది కాబట్టి లో మెయింటెనెన్స్ ప్లస్ డ్రైవ్ బ్రహ్మాండంగా ఉంటుంది. చాలా స్మూత్గా, చాలా క్వైట్గా, చాలా బాగుంటుంది. చాలా అందరు కూడా ఒక they will have a pleasant drive. Plus government కూడా బోల్డన్ని ఇన్సెంటివ్స్ ఇస్తూ వీటిని ఎంకరేజ్ చేస్తూ ఉంది. పైగా ఇందాక ఎంపీ గారు చెప్పినట్లుగా మహీంద్రా మన దేశంలో మన స్వదేశీ పరిజ్ఞానంతో మన స్వదేశీ టెక్నాలజీని ఉపయోగించి ఇక్కడ వేసిన మన బ్రాండ్, మన ప్రొడక్ట్స్ని, మన బ్రాండ్ని మనం ఎంకరేజ్ చేస్తూ ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. I wish Pioneer Auto World a big success in this new venture as well, like all their previous ventures.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.